Welcome to MG9 news. బ్రిలియంట్ స్కూల్లో అంగరంగ వైభవంగా వసంత పంచమి అక్షరాభ్యాస వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో స్థానిక సారపాక బ్రిలియంట్ విద్యా సంస్థల నందు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ముందుగా బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బిఎన్ఆర్ దంపతులు వసంత పంచమి కార్యక్రమంలో భాగంగా సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా పాఠశాల ఆవరణలో ఉన్న సరస్వతి అమ్మవారికి అభిషేకం, అర్చనలు నిర్వహించి పట్టు వస్త్రాలను మంగళ వాయిద్యాలతో వేద పండితుల సమక్షంలో తీసుకొని వచ్చి అమ్మవారిని అలంకరించారు. ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో దాదాపు 30 మంది దంపతులు తమ చిన్నారులతో పాల్గొని పూజలు నిర్వహించారు. తదనంతరం బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బిఎన్ఆర్ స్వర్ణకుమారి దంపతులచే అక్షరాభ్యాసాన్ని గావించారు. అక్షరాభ్యాసం చేయించుకున్నటువంటి మహిళలకు బ్రిలియంట్ యాజమాన్యం తాంబూలం ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. పూజలో పాల్గొన్న భక్తులు బ్రిలియంట్ యాజమాన్యం వారు బాసర నుంచి తీసుకొని వచ్చిన కుంకుమను అందించారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బిఎన్ఆర్ మాట్లాడుతూ సరస్వతి అమ్మవారి పుట్టినరోజును నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది అని, పిల్లలపై సరస్వతి దేవి కృప ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ బిఎన్ఆర్ దంపతులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో తెలంగాణ సారపాక రిపోర్టర్ ముజాఫర్.
శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం. గణపతికి రక్షణ నమస్కారం చేసుకొని, మీ దగ్గర సరస్వతి అమ్మవారి ఫోటో ఉందమ్మా, కొంచెం గంధం తీసుకొని తడి చేసి కొంచెం అమ్మవారికి బొట్టు పెట్టండి. అందరూ కూడా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టండి సరస్వతి అమ్మవారికి. శ్రీకాంతాయ కళ్యాణ శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీశాయ చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. గరుడాక్షరామృతశంభోదా పృథివీందరక్ష దేవాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ నమో నమః. మంగళాక్షరార్యోదిగ సర్వమే దేవత ఏవమేన గృహ్ణాతో దేవసమదా సరస్వతీర్యమే దేవత వాగ్దేవి పరదేవత చంద్రాక్షరార్యోదిగ దేవత సర్వాతృకా దేవత నమః. నీరాజనాని దర్శయామి. నీరాజనః
వాళ్ళ ముఖం రావాలిరా, వాళ్ళ.